అందరికీ నమస్కారం అండి. ముందుగా మన యొక్క ఛానల్ని సపోర్ట్ చేయండి. మనం చేస్తున్న వీడియోస్కు మంచి లైక్స్ ఇవ్వడం మాత్రము మర్చిపోవద్దండి. మీరిచ్చే లైక్స్ ద్వారానే మన వీడియోస్ మరింత మందికి చేరే అవకాశం ఉంది కాబట్టి దయచేసి లైక్స్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు అని ప్రతి ఒక్కరిని కూడా నేను సవినీయంగా కోరుకుంటున్నాను. నిన్నటి నుంచి కూడా వైసీపీ శ్రేణులు చాలా కోపంగా ఉన్నారు అన్నది వాస్తవం. ఒకప్పుడు నారా లోకేష్ నాయుడు గారి అమ్మగారిని ఏమో అనేశారని అసెంబ్లీ సాక్షిగా, లేదు చంద్రబాబు నాయుడు గారి భార్యని ఏదో అనేశారు అని చెప్పి ఏ విధంగా అయితే మొసలి కన్నీళ్లు కార్చి ఈరోజు వైసీపీ శ్రేణుల మీద అక్రమ అరెస్టులు కొనసాగిస్తున్నారో, ఇటు కార్యకర్తల మీద ఇటు నాయకుల మీద, మరి ఈ ఒక్క మాట్లాడిన మాటలకు ఏ విధంగా చర్యలు తీసుకుంటారో సదరు హోమ్ మినిస్టర్ అనిత గారు సమాధానం చెప్పాల్సిన అవసరము ఎంతైనా ఉంది. వైసీపీ శ్రేణులను రెచ్చగొట్టే విధంగా అన్ని ఛానల్స్ పనిచేస్తున్నాయి. కొంతమంది పిచ్చి కుక్కలు ఈ విధంగా మొరుగుతున్నారు అని అంటే వీళ్ళని కట్టడి చేసే బాధ్యత కూటమి ప్రభుత్వానికి ఉందా లేదా? ఇట్లా ఆంబోతుల్ని, పిచ్చి కుక్కల్ని, పెంట తినే పందుల్ని ఈ విధంగా తోలుతారా జనాల మీదకి, లేదు ప్రతిపక్ష నాయకుడి మీదకి? గతంలో చంద్రబాబు నాయుడు గారి భార్యని ఏదో అనేశారని, లోకేష్ నాయుడు గారి అమ్మగారిని ఏదో అనేశారని తెగ మొత్తుకున్నారు కదా, మరి అంతకు ముందు మీరు మాట్లాడిన మాటలేంటి? చంద్రబాబు నాయుడు గారు అలాగనే లోకేష్ నాయుడు గారు నడుపుతున్న ఐటీడీపీ పేజ్ నుంచి ఎన్ని సంవత్సరాల నుండి జగన్మోహన్ రెడ్డి గారిని కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారి భార్యని కావచ్చు, పిల్లల్ని కావచ్చు, అలాగే జగన్మోహన్ రెడ్డి గారి తల్లిగారిని కావచ్చు, అలాగే చెల్లిని కావచ్చు, ఎన్ని సంవత్సరాల నుంచి ట్రోల్ చేస్తున్నారు, ఎన్ని మాటలు అంటున్నారు. ఒక అసెంబ్లీ సాక్షిగా మాట్లాడిన మాటల్నే హైలైట్ చేసేసి మీరు ఇక అక్కడ కూడా రాజకీయం నడిపేశారు అని అంటే ఏమనాలో అర్థం కాని పరిస్థితి. అసలు చంద్రబాబు నాయుడు గారి భార్యను అనకముందు మరి షర్మిలా గారిని ఎవరు అన్నారు అన్నది అక్కడి నుండి తీసుకోండి. షర్మిలా గారిని ఎవరన్నారు, ఆమె ఆమెకి ఎవరు అక్రమ సంబంధాలు అంటగట్టారు, ఎవరి ఆధ్వర్యంలో ఈ కథ అంతా నడిచింది, అక్కడి నుండి తీసుకుంటే మీకు ఒక క్లారిటీ వస్తుంది. ఈరోజు షర్మిలా గారు టీడీపీ సంకెక్కేసేసి నన్ను ఎవరేమన్నారు, నన్ను ఎవరు అనలేదు అని చెప్పుకున్న ఆశ్చర్యపోనక్కర్లేదు. ఎందుకంటే డబ్బు కోసము ఎంతటి గడ్డైనా తినే వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే ఇక సదర్ షర్మిలా గారే. తెలంగాణలో ఒక పార్టీ పెట్టినా, కుటుంబంలో ఒక గొడవలు వచ్చినా, లేదు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నుంచి ఆమె అధ్యక్షురాలిగా మాట్లాడినా, ఎప్పుడు ఈమె తెర మీదకి వచ్చినా కూడా డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ డబ్బు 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 అని మాట్లాడే విధానమే కానీ ప్రజల సమస్యల మీద ఈమె ఎక్కడైనా మాట్లాడుతుందా? లేదు. అధికార పక్షాన్ని ఎక్కడైనా నిలదీస్తుందా అని అంటే ఎక్కడా లేదు. ఈమె మాట్లాడేది ఆస్తులు, డబ్బు, జగన్మోహన్ రెడ్డి గారు అంటూ ఇక ఇష్టం వచ్చినట్టు టార్గెట్ చేసుకుంటూ మాట్లాడడము ఈమె యొక్క నైజం. ఈరోజు ఈ కిరణ్ ఎవరైతే ఉన్నాడో, చేబ్రోలు కిరణ్ అనే దరిద్రుడు, మరి జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశిస్తూ, వాళ్ళ భార్యను ఉద్దేశిస్తూ, వాళ్ళ పిల్లల్ని ఉద్దేశిస్తూ, అవినాష్ రెడ్డి గారిని ఉద్దేశిస్తూ ఎటువంటి కామెంట్స్ చేశారో, మరి వీడికి ఎటువంటి శిక్ష విధిస్తారో, వీడు మనిషా లేకపోతే పశువా? వీడు మనిషి అయితే గనక, వీడు కడుపుకు అన్నం తింటే గనక అటువంటి మాటలు మాట్లాడాడు. వీడి తల్లో చెల్లో వీడు పెళ్ళామో ఈ ఆ యొక్క వీడు మాట్లాడిన మాటల యొక్క వీడియో చూసి వీడి ముఖాన ఉంచిందో, లేకపోతే వీడి భవిష్యత్తు వీడి కళ్ళ ముందర కనబడిందో ఏంటో కానీ మళ్ళీ క్షమాపణ కోరుకుంటూ ఒక వీడియో తీశాడు, క్షణికావేశంలో మాట్లాడేశాను అని. ఎక్కడరా నీది క్షణికావేశము? నువ్వు క్షణికావేశంలో మాట్లాడి సారీ చెప్పి ఉండుంటే మరి చంద్రబాబు నాయుడు గారి భార్యను కూడా మేము క్షణికావేశంలో మాట్లాడేశాము, మీరు రెచ్చగొట్టడం వల్లే మాట్లాడేశాము అని చెప్పి మరి చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ నాయుడు గారు కానీ, అలాగనే పాపము డిప్యూటీ సీఎం గారు కానీ, మరి అనిత గారు కానీ మరి ఎందుకు అక్రమ కేసులు పెట్టి అరెస్టులు చేసి వైసీపీ నాయకులను కార్యకర్తలను లోపల దోస్తున్నారు? మీ అందరినీ మేము కూడా తిడతాం, క్షమాపణ చెప్తాం, క్షణికావేశంలో మాట్లాడేశాము అని. ఊరుకొడిపోతారా? ఊరుకొడిపోతారా? అధికార మదంతో అధికారం మీది కాబట్టి ఎగిసెగిసి పడుతున్నారా? ఉన్నతమైన పదవిలో ఉన్న కొంతమంది పెంట తినే వెధవల దగ్గర నుంచి నీలాంటి ఊరకుక్కల దాకా జగన్మోహన్ రెడ్డి గారి మగతనం గురించి మాట్లాడుతున్నారు అని అంటే మరి మగతనం అంటే ఏంట్రా? ఇష్టం వచ్చినట్లు వాగడము, పది మందిని వెంటేసుకొని తిరగడము, రౌడీల్లాగా గూండాల్లాగా అధికారం వస్తే కనుక తొడలు కొట్టడము, కాలర్లు ఎగరేయడము, మీసాలు తిప్పడము, లేకపోతే తాగుతూ ఊగుతూ ఇంకా రోడ్డు మీద తిరగడము, అదే లేకపోతే ఒక పది మంది పిల్లల్ని కనడము మగతనం అంటే ఇదారా? పది మంది పిల్లల్ని కనడమే మగతనం అనుకుంటే ఇంకా అడవికి సింహము రాజు కాదురా, పంది అవుతుంది. మీలాంటి పెంట తినే పందులు అవుతాయి పిల్లల్ని కనడమే మగతనం అనుకుంటే. మగతనము అని దేన్నంటారో తెలుసా? కాలాన్ని వృధా చేయకుండా, జీవితాన్ని వృధా చేయకుండా, తన కుటుంబాన్ని కాపాడుకుంటూ, తన వాళ్ళ కోసం కష్టాల్లో కన్నీళ్ళలో తోడుగా ఉంటూ, ఇచ్చిన మాట కోసం ఎన్ని కష్టాలు ఎదురైనా, ఎన్ని కన్నీళ్ళు ఎదురైనా ఆ మాటను నెరవేర్చుకుంటూనే, తన వాళ్లకు భరోసా నింపుతూనే, తనను నమ్ముకున్న వాళ్లకు అన్యాయం చేయకుండా ధైర్యం చెప్తూ ప్రజల్లో తనకంటూ ప్రత్యేక స్థానము సంపాదించుకోవడమే మగతనం అంటే.
వెన్నుపోటుతోనో, అడ్డదారునో, దొడ్డిదారునో, కులాలను అడ్డం పెట్టుకోనో, మతాలను అడ్డం పెట్టుకోనో, సనాతన ధర్మాన్ని అడ్డం పెట్టుకోనో, ప్రజలకిచ్చిన మాట తప్పితేనో, లేకపోతే రాష్ట్రంలో ఇన్ని నేరాలు ఘోరాలు జరుగుతుంటే వాటి మీద చర్యలు తీసుకోకుండా ఏదైతే నిమ్మకు నీరెత్తినట్లు ఉన్నామో, అలాగనే ఆంధ్ర రాష్ట్రంలో ఇన్ని హత్యలు, ఇన్ని హత్యాచారాలు, ఇన్ని రాజకీయ హత్యలు, ఇన్ని అరెస్టులు జరుగుతుంటే వాటి మీద స్పందించని కొన్ని సంఘాలు తీసుకున్న, కొన్ని వ్యవస్థలు తీసుకున్న, ఆ వ్యవస్థలకు ప్రాతినిధ్యం వహిస్తున్న కొంతమంది మేధావులు తీసుకున్న ఇటువంటి వాళ్ళని అందరినీ కూడా మరి మగతనం ఉన్న వాళ్ళు అంటారా ఏమో, నాకైతే తెలీదు. తమ స్వార్థానికి ఇంకా మనిషిగా చచ్చిపోయి ఒక ఊసరవెల్లిగా మారుతున్న రాజకీయ నాయకులను తీసుకున్న వీళ్ళదా మొగతనం అంటే. ఇంకోటి ఏంటి అంటే ఈ బావురు కప్పది ఒకటి ఈ మధ్యన ఛానల్ పెట్టేసేసి ఆర్పి గారిని అంటేసేసుకొని తెగ రెచ్చిపోతా ఉంది. ఓహో, దీనికి మర్యాద ఇయ్యాలేమో, పాపము ఆడది కదా, దీని గొంతు చూస్తే మరి ఆడదానిలాగా ఉండదులేండి, మరొకలాగా ఉంటుంది, బావురు కప్ప గొంతు అనేసి మరొక విధంగా ఉంటుంది. ఇది మాట్లాడుతుంది చంద్రబాబు నాయుడు అన్నాడంట జగన్మోహన్ రెడ్డి గారు. ఏంటి చంద్రబాబు నాయుడు అంటున్నావు, చంద్రబాబు నాయుడు అను, ఆ మాటను వినలేక చచ్చిపోతున్నాం అంటుంది. ఎందుకే నీలాంటి భూమికి భారం చచ్చిపోక అట్టే అంతే అంటారు. ఎందుకు నీలాంటి వాళ్ళు ఛానళ్ళు పెట్టుకొని ఆర్పి గారిని పక్కన పెట్టేసేసుకొని ఆ బొగురు గొంతు ఒకటేసుకొని జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారు అని అన్నారని చంద్రబాబు నాయుడు గారు అన అను ఆ మాట వినలేక చచ్చిపోతున్నాం అన్నట్టు చచ్చిపో. నీలాంటి వాళ్ళు భూమికి భారం కదా. అబద్ధాలను నిజాలు చేసి వండి వడ్డిస్తున్నా నీలాంటి యాంకర్స్ ఎందుకు? చచ్చిపోక ఆడదానివి కదా, పాపం బీపీ రేగిపోయి మాట్లాడుతున్నావు కదా. ఆంధ్ర నువ్వు ఆడదానివి అయితే ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాల గురించి మాట్లాడు, ఆడపిల్లల మీద జరుగుతున్న అత్యాచారాల గురించి, హత్యల గురించి మాట్లాడు, దాని గురించి మాట్లాడవా? చంద్రబాబు నాయుడు సంక్షేమ పథకాలు అంటారు కదా, ఆ సంక్షేమ పథకాలను సక్రంగా పలికి ఆ సంక్షేమ పథకాలు అమలు చేయమని చెప్పు. నీ బతుక్కి నీ బతుక్కి అమలు చేయమని చెప్పవే బొగురు గొంతు దానా. నువ్వు ఆడదానివి, నీకు గౌరవం ఇయ్యాలి. ఒక బొగురు గొంతు వేసేసుకొని, ఒక టీ షర్ట్ ఒకటి వేసేసుకొని, అంత జుట్టు వేసేసుకొని బాడీ షేమింగ్ చేసుకుంటా జగన్మోహన్ రెడ్డి గారిని వీడియోలు చేస్తున్నావా? ఎంత పుట్టిందే నీకు? నిన్ను గౌరవించాలి ఆడదానిగా. ఏ కొసైనా నీలో ఆడదాని లక్షణాలు ఉన్నాయి చెప్పు పోని. ఇప్పుడు ఎవరైతే మాట్లాడుతున్నారో జగన్మోహన్ రెడ్డి గారి మగతనం గురించి, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే పులివెందుల ఎమ్మెల్యే అంటున్నారో, జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే పదకొండు సీట్లకు పడిపోయారో అనేసి అంటున్నారో, మరి జగన్మోహన్ రెడ్డి గారి మొగతనం ఏంటో కాంగ్రెస్ పార్టీకి తెలియదా?
దేశం మొత్తం చూడలేదా జగన్మోహన్ రెడ్డి గారి మొగతనం గురించి? ఒంటరిగా రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మొగతనం తెలీదా? లేదు రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారు ఒంటరిగా పోటీ చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మొగతనం గురించి తెలీదా? ఇంకా మాట్లాడుతూ పోతే సింగిల్గా నూట యాభై ఒక్క సీటు ఏ విధంగా గెలిచాడో జగన్మోహన్ రెడ్డి గారు, మరి అది మొగతనము కాదా? అది మొగతనం కాదా? ఒక జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడానికి మూడు పార్టీలు ఏకమయ్యేసేసి ఏ విధంగా ఎగబడి వచ్చారో జగన్మోహన్ రెడ్డి గారి మీదకి, ఇంకా మీరు మాట్లాడుతున్నారా మొగతనం గురించి? మీదా మొగతనం పోనీ. ఈరోజు ఏదైతే మూడు పార్టీలు ఏకమైనప్పటికీ కూడా అడ్డదారినో దొడ్డిదారినో లేకపోతే ప్రజలను మభ్యపెట్టో మీరు విజయం సాధించినప్పటికీ కూడా ఈ రోజుకి కూడా బిక్కు బిక్కుబంటూ బతుకుతూ ఒక పులివెందుల ఎమ్మెల్యేకి మీరందరూ భయపడి చస్తున్నారు ప్రతి నిమిషము అని అంటే, మరి జగన్మోహన్ రెడ్డి గారి మగతనం గురించి మీకు తెలిసే కదా. ఐదు మెయిన్ స్ట్రీమ్ మీడియాలు పనిచేస్తున్నాయి. దాదాపుగా నూట అరవై మంది పైన ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, డిప్యూటీ సీఎంతో సహా సీఎంతో సహా జగన్మోహన్ రెడ్డి గారి కోసం పనిచేస్తున్నారు. అంతేకాకుండా పక్క రాష్ట్రాల నుంచి కొంతమంది టీవీ ఆర్టిస్ట్ను పిలిపించేసేసి, అలాగే ఇదే యూట్యూబ్లో వందకు పైగా యూట్యూబ్ ఛానల్స్ని కొన్ని కోట్లు పెట్టి కొనేసేసి కొంతమంది టీవీ ఆర్టిస్టులను పిలిపించి ఒక కొన్ని సమోసాల దగ్గరన, కొన్ని తపేల ముఖమూల దగ్గరన ఇంకా డ్రామాలు ఆడిస్తూ అబద్ధాలను రక్తి కట్టిస్తూ జగన్మోహన్ రెడ్డి గారి మీద ద్వేషం పెంచే ప్రయత్నం చేస్తున్నారు అని అంటే, మరి మోహన్ రెడ్డి గారి మొగతనం గురించి తెలిసే కదా. ఇన్ని టీవీ ఛానల్స్, ఇంతమంది నటీనటులు, అలాగనే యాంకర్స్ మోసుకులో ఉన్న దరిద్రపు గొట్టు ఎదవలు, ఎదవ ఎమ్ములు, బావురకప్ప లాంటి దొంగ మొఖాలు, ఆ రక్తం కూటికి ఆశపడి ఒళ్ళమ్ముకునే వాళ్ళకంటే హీనంగా ఇంకా నోరు నమ్ముకునేసేసి అబద్ధాలను వండి వడ్డిస్తున్న కొంతమంది పందికొక్కులు ఎవరైతే ఉన్నారో మీరందరూ కూడా ఒక్క జగన్మోహన్ రెడ్డి కోసము నిరంతరము కష్టపడుతుంటే కూడా మీ వల్ల కాక మీరు సహనాన్ని కోల్పోయేసేసి మా సహనాన్ని కోల్పోయే విధంగా చేస్తున్నారు అని అంటే, జగన్మోహన్ రెడ్డి మగతనం గురించి మీకు టన్నులు టన్నులు పరిచయం చేశారు కాబట్టే ఈరోజు ఆయన మగతనం మీద డిస్కషన్ పెట్టేస్తున్నారు ప్రతి ఒక్కరూ కూడా. ఒకరేమో పులివెందుల ఎమ్మెల్యే అంటారు, ఒకరేమో పదకొండు సీట్లే అంటారు. ఈ ఒక్క పులివెందుల ఎమ్మెల్యేతో ఈ పదకొండు సీట్లతో మీకేం పని?
ఏం పని? మీరు ఏదైతే సంక్షేమ పథకాలు అన్నారో, ఏదైతే అభివృద్ధి అన్నారో, ఏదైతే సంపద సృష్టి అన్నారో దాని మీద దృష్టి కొనసాగించకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క మాట అంటే అది కూడా పోలీసులు అన్నారా, పోలీసు అందరినీ అన్నారా అంటే కాదు. ఎవరైతే చంద్రబాబు నాయుడు గారికి వాచ్మెన్ డ్యూటీ చేస్తున్నారో వాళ్ళని చట్టం ముందు నిలబెడతాము అంటేనే పాపం ఇంత బావురు కప్పలు, సమోసాలు, సీమరాజా లాంటి దరిద్రపు లత్కోరు ముండాకోర్లు, అలాగే కిరా కార్పీర్ లాంటి డ్రైనేజ్ ముండాకోరు వెధవ, వీళ్ళందరూ కట్టకట్టుకొని ఇంకా వచ్చేస్తున్నారు. ఇంకా వీళ్ళనికంటే ఇంకా చెప్పనక్కర్లా. రాష్ట్రంలో జరుగుతున్న సమస్యల మీద ఏమన్నా కట్టకడుతున్నారా అంటే కాదే. గత పది నెలల నుంచి వైఎస్ఆర్సీపీ పార్టీ, వైఎస్ఆర్సీపీ నాయకులు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు లేదా జగన్మోహన్ రెడ్డి గారు అంటే జగన్మోహన్ రెడ్డి గారి కోసమే ఇన్ని వ్యవస్థలు కట్టగట్టి పనిచేస్తున్నాయి అంటే మరి జగన్మోహన్ రెడ్డి గారి మగతనం ఏ స్థాయిలో ఉందో మీకు అర్థమయ్యే కదా. ఓని గజ్జ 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 వణికిపోతున్నారు. ఒకటే చెప్తున్నాం, మీరు ఎన్ని రెచ్చగొట్టినా ఎన్ని మాటలన్నా సహనంగా ఉన్నది దేనికినంటే పాపము అందరూ అనుకుంటున్నారు నారా లోకేష్ నాయుడు గారి చేతిలో ఉన్న రెడ్ బుక్ రాజ్యాంగం చూసి అది అమలవుతుంది కాబట్టి గజ్జ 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 వణికిపోతున్నారు వైఎస్ఆర్సీపీ శ్రేణులు అనుకుంటున్నారేమో. అది మీ యొక్క అత్యాశే, మీ యొక్క పిచ్చి ఆలోచనే. మాకంటూ కొన్ని హద్దులు ఉన్నాయి, ఆ హద్దులు దాటి నేను మాట్లాడను. ఈరోజు ప్రతి ఒక్కరూ ఓపిగ్గా ఉన్నది ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారు తన కార్యకర్తలను, తన నాయకులను ఈ విధంగా బంధించి పెట్టుకున్నారు కాబట్టే రెడ్ బుక్ రాజ్యాంగ గ్రహీత ఎగిసెగిసి పడుతున్నట్టున్నారు. ఓపిక చాలా ఓపిక ఉంది వైసీపీ క్యాడర్ కావచ్చు, వైసీపీ నాయకులకు కావచ్చు, అలాగే మా నాయకుడికి కావచ్చు. ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారు ఇలా పిడికిడి వదిలి ఒక స్వేచ్ఛని మాకు ఇచ్చారంటే గనక ఆంధ్రప్రదేశ్లో ఉన్న జైళ్ళు చాలవు, ఆంధ్రప్రదేశ్లో ఉన్న పోలీస్ స్టేషన్స్ చాలవు. ఏం లోకేష్ గారు ఒక్కసారి ఆలోచించుకో. నేను రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నాను కాబట్టి నేను హీరోని అని విర్రవీగిపోయి ఇటువంటి దగులుబాచి వెధవలను, చెత్త వెధవలను, ముండాకోరులను నోటికి ఎంత వస్తే అంత వాగిస్తున్నావేమో. నీ యొక్క రెడ్ బుక్ రాజ్యాంగానికి ఇక్కడ ఎవ్వరు కూడా ఈ సమయంతో కూడా భయపడలా. భయపడుతుంది, సహనం పడుతుంది. మా నాయకుడు మాకు ఫ్రీ హ్యాండ్ ఇవ్వకుండా ఇలా బంధించాడు కాబట్టి మీ రెడ్ బుక్ రాజ్యాంగం అమలు కాబడుతుంది. కాబట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఏ వెధవైతే ఇష్టం వచ్చినట్టు మాట్లాడారో, జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం గురించి ఏ దగులుబాచి ముండాకోర వెధవ మాట్లాడుతున్నారో, ఏ ఒక్క సీమ పందిగాడు మొరుగుతున్నాడో, ఒక ఆర్పి కుక్క అనేది మొరుగుతుందో, ఒక బావురు కప్ప మొత్తుకుంటుందో, ఇవన్నీ భరిస్తుంది కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని గౌరవించి చట్టం పట్ల మాకున్న గౌరవాన్ని నిలుపుకునే ప్రయత్నమే తప్ప ఆంధ్రప్రదేశ్లో లా అండ్ ఆర్డర్ అనేది దెబ్బ తినకూడదు. ఇప్పుడు ఆల్రెడీ దెబ్బ తింటుంది, దానికి వైసీపీ కార్యకర్తలు కారణం కాకూడదు, వైసీపీ పార్టీ కారణం కాకూడదు. ప్రజాస్వామ్యం మీద మాకున్న విలువలు, విశ్వసనీయత, ప్రజాస్వామ్యాన్ని గౌరవించాలి, చట్టాన్ని గౌరవించాలి అని చెప్పేసేసి ఇటువంటి విలువలకు కట్టుబడి ఇప్పటికి కూడా ఇంత జరుగుతున్నా కూడా ఓపిక పట్టుకుంటున్నాము అని అంటే కారణం ఏంటి అంటే ఒకే ఒక జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఫ్రీ హ్యాండ్ ఇవ్వలేదు కాబట్టే. మీకు అధికారం కావాలేమో, వైసీపీ కార్యకర్తలకు కానీ వైసీపీ నాయకులకు కానీ అధికారం అవసరం లేదు. అధికారం అడ్డం పెట్టుకొని అరాచకాలు చేయాల్సిన అవసరం అంతకన్నా మాకు లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఒక సైగ చేస్తే ఎందాకైనా ప్రాణాలకు తెగించే వాళ్ళం ఉన్నాం. రాత్రి నుంచి కూడా చాలా ఫోన్ కాల్స్ వస్తున్నప్పటికీ చాలా ఓపికగా పడుతూ చాలా మందికి సమాధానం చెబుతూ ఓపికగా ఉండండి, మా అన్ననన్నారు, మా అన్న పిల్లలు అన్నారు, మా వదిన్నన్నారు అని చెప్పి ఎంతగా బాధపడుతున్నారో, చేతగాని వాళ్ళలాగా మిగిలిపోతున్నామా అని చెప్పి వాళ్ళు ఎంత ఆవేదనకు గురవుతున్నారో, ఈ ఆవేదన, ఈ బాధ ఏ రోజు కట్టలు తెంచుకుంటుందో మాకైతే తెలియదు. కానీ ఖచ్చితంగా ఎదురు తిరిగే రోజు అయితే అతి దగ్గరలో ఉంది. ఇలాగా ఎంత చేసి ఎంత చెప్పుకోము, మేము చేసిందే చెబుతాం, ఎంతుందో అంతే చెబుతాం. ఉదాహరణకు చెప్పాలంటే ఈరోజు వంద మంది మీ జగన్మోహన్ రెడ్డి గారి గురించి ప్రాణాలు అర్పించడానికి ముందుగా ఉంటే ఆ వంద మంది రేపు వేలు కావచ్చు, ఎల్లుండి లక్షలు కావచ్చు, అటు తర్వాత ఒక కోటి నలభై లక్షల మంది ఓటర్లు కావచ్చు. ఒక్కసారి ఆలోచించుకో మీ భవిష్యత్ ఏంటో, ఇప్పుడు మాట్లాడుతున్న ప్రతి ఒక్కడి భవిష్యత్ ఏంటో ఒకసారి ఆలోచించుకోండి. యూట్యూబ్ ఛానల్స్ని కూడా రిక్వెస్ట్ అనుకుంటారా లేదా హెచ్చరిస్తున్నారా అనుకుంటారా? మీ ఇంట్లో కూడా ఆడపిల్లలు ఉంటారు, మీకు కూడా సంసారాలు ఉంటాయి. ఇటువంటి పంది కుక్కలను తీసుకొని కూర్చొని పెట్టి ఇష్టానికి వాగిస్తే ఖచ్చితంగా తల్లుల వైపు, మీ యొక్క పిల్లల వైపు, మీ యొక్క పిల్లల వైపు కూడా ఏలెత్తి చూపించాల్సిన అవసరం ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, మీరు తింటున్న పెంట మేము తినాలనుకోవట్లా. మీరు వెళ్తున్న అడ్డమైన దారిలో ఏ వైఎస్ఆర్సీపీ కార్యకర్త వెళ్ళాలని అనుకోవట్లా. మీరు తొక్కుతున్న అడ్డదారులు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు తొక్కాలనుకోవట్లా.
అర్థమవుతుందా? రాజకీయ విమర్శలు రాజకీయంగానే విమర్శించుకోవాలి కాబట్టి మంచి పద్ధతిలో మంచి పాలనను అందిస్తూ వ్యవస్థలు కూడా ప్రజల కోసం పని చేయాలి అని చెప్పి ఇంకటినైనా ఇటువంటివి మానుకోండి అని చెప్పేసేసి, ఇది రిక్వెస్ట్ అనుకుంటారా హెచ్చరిక అనుకుంటారో, గత పదకొండు నెలల నుంచి కాదు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పటి నుంచి, అంటే అధికారంలో మేమున్నా లేకపోయినా మా సహనాన్ని పరీక్షించింది చాలు, ఇంకా ఓపిక లేదు, రిక్వెస్ట్ చేస్తున్నాం. ప్రజాస్వామ్యమన్నా చట్టమన్నా మాకు గౌరవం ఉంది, మీద నమ్మకం కోల్పోయే విధంగా, విరక్తి కలిగించే విధంగా, మా మేము మా సహనాన్ని కోల్పోయే విధంగా మీ చర్యలు ఉండకుండా కట్టడి చేయండి. ఇకనైనా దయచేసి మంచి పాలనను అందివ్వండి, ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు నడిపించండి, మీరిచ్చిన హామీలను సక్రమంగా నెరవేర్చండి, పాలన మీద కాన్సన్ట్రేషన్ చేయండి. పదే పదే నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇట్స్ ఓకేనండి. ఈ యొక్క వీడియో మీద మీ యొక్క అభిప్రాయాలు తెలియజేస్తారని ఆశిస్తున్నాను. అండ్ thanks అండి, thanks a lot.